Hello beautiful people, welcome back to your channel Let's talk about something. ఇవాళ something something టాపిక్ దేని గురించి అంటే, చూస్తున్నారుగా మూట ఎత్తుకొని వచ్చా శారీస్ గురించి. ఒకప్పుడు ఆన్లైన్లో షాపింగ్ చేయాలంటే ఎలా వస్తా ఏంటి అని భయపడే వాళ్ళం. ఇప్పుడు మొత్తం ఆఫ్లైన్ వచ్చేసి ఆన్లైన్ మీద పడిపోయాయి అనమాట. అందులో కొన్ని ఇవి, ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ మీషో నుంచి తీసుకునేవి. ప్రతి ఒక్క దాంట్లో తీసుకుంటారో లేదో నాకైతే తెలియదు, కానీ మీషో నుంచి మాత్రం కంపల్సరీ పర్చేస్ చేస్తారు, బడ్జెట్ తక్కువ అని చెప్పేసి. సో నేను చూపించే శారీస్ అన్నీ కూడా టూ త్రీ వాషెస్ అయితే పడిపోయాయి. I mean two three times అయితే కట్టేసాము మోస్ట్లీ. అది కూడా అండర్ బడ్జెట్. అండర్ బడ్జెట్ అంటే థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకున్నారు, ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉంటాయి, థౌసండ్ లోపలే ఉంటాయి. మినిమం అంటే సిక్స్ హండ్రెడ్ అండి, అంతకు మించి వన్ రూపీ కూడా ఎక్కువ ఉండదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి నా శివరాత్రి బ్లాగ్ చూసిన వాళ్ళందరికీ అర్థమైపోయి ఉంటుంది అనమాట. This is the my first sari. మొత్తం ప్లెయిన్, ఇక్కడ వచ్చి జరీ టైప్లో షేడ్ వస్తుంది అనమాట, డబల్ షేడ్. ఎండకలు కట్టుకున్నామంటే కనుక డబల్ కలర్స్ కనబడుతుంది, బాగుంది శారీ. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. కాకపోతే నాకు ఇది నచ్చలేదు, కలర్ షేడ్ అయిపోయి తొందరగా. ఇంతకీ దీని బడ్జెట్ ఎంతో చెప్పనా? పిండి కొట్టే రొట్టె అంటారు కదా, ఆ టైపు. బ్లౌజ్ ఇలా వచ్చిందని బాధపడాల్సిన అవసరం లేదు, ఏదైనా వర్క్ బ్లౌజ్తో దీన్ని పేరప్ చేసుకోవచ్చు, ఈజీగా బాగుంటుంది, గ్రాండ్ లుక్. అండ్ దీనికి కొంచెం ఏదైనా లేస్ వర్క్ యాడ్ చేసామనుకోండి, కట్ వర్క్ లాగా సూపర్గా ఉంటుంది. కాస్ట్ ఎంత అంటే two eighty rupees. Second one, ఓ ఎబ్బో, ఈ శారీ ఇప్పుడు టూ షార్ట్స్లో అయితే చూపించేస్తాను. నా బర్త్డే బ్లాగ్లో చూపించాను, ఆల్రెడీ తీసుకున్నప్పుడు కూడా చూపించేస్తాను ఒకసారి. కలర్ నచ్చి తీసుకున్నాను అని చెప్పేసి, కాకపోతే ఎక్కడ కూడా బాగా చూపించలేదు అనుకుంటా. ఇది జస్ట్ ఇదేం క్లాత్, సిల్క్ మిక్సింగ్ అండి. కాకపోతే నా క్లాత్ నేమ్ గుర్తులేదు, కానీ క్లాత్ మాత్రం భలే ఉంది కట్టుకుంటే. దీనికి కూడా మనం లే దీనికి టాజల్స్ వచ్చాయి శారీకి, దీనికి కూడా మనం లేస్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కూడా బాగా వచ్చింది దీనికి, not bad. And దీనికి నేను సింపుల్గా ఇలా అయితే వర్క్ వర్క్ అంటున్నా, నా పొందా. దీనికైతే సింపుల్గా ఇలా బుట్టాస్ పెట్టేసి హ్యాండ్స్కి పెట్టాను. బర్త్డే బ్లాగ్లో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దీనికి కింద వైట్ పెట్టించున్నాను, అది బాగా గమనించి ఉండొచ్చు. దాన్ని తీపిచ్చేసాను అనమాట, కొంచెం నాకెందుకో నచ్చలేదు. రీమోడలేషన్స్ ఎక్కువ నా బ్లౌజెస్కి, కుట్టింది కుట్టినట్టు ఉంచుకుంటే నేను సుప్రియన్ ఎందుకైతే, అందుకే అన్నీ మార్పిచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇది సెకండ్ సారీ. వాడికి ఆల్రెడీ చూపించాను అనుకుంటా బడ్జెట్ ఫ్రెండ్లీ సిరీస్లో ఈ శారీ కూడా. ఇది డోలా సిల్క్ శారీ, మొత్తం బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, కనబడుతుందా? ఇలా వస్తుంది అనమాట డోలా సిల్క్ శారీ. శారీ లెంత్ అయితే సూపర్గా ఉంది, కుచ్చులు సూపర్గా వచ్చాయి. అవును మర్చిపోయాను, దీని కాస్ట్ చెప్పలేదు కదా, దీని కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
దీని గుర్తు దీన్ని చెప్తుంటే గుర్తొచ్చింది. అండ్ శారీ లెంత్ బాగుంది, శారీ క్యారీయింగ్ బాగుంది, మొత్తం కూడా హైలైట్ అనమాట. సూపర్గా ఉంది శారీ అయితే. డోలా సిల్క్ సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది. దీనికి వచ్చి బ్లౌజ్ ఇదిగోండి. మనం ఎప్పుడు కూడా సింపుల్గానే పెట్టేస్తాము. ఇలా బుట్టాస్ పెట్టేస్తాను ఆల్టర్నేట్ కలర్స్లో. దీంట్లో ఉన్న రెడ్ తీసుకొని వచ్చి దీనికి మిక్సప్ చేసేస్తాను అనమాట. అండ్ దీనికి చెంగు కూడా ఇలా వచ్చిందండి. దీనికి చెంగు ఇలా వచ్చింది. నేను తీసుకున్న నేను ఇప్పటి వరకు త్రీ శారీస్ తీసాను. త్రీ శారీస్లోకి ఇది బెస్ట్ శారీ, ఎందుకంటే కుచ్చులు బాగా వచ్చాయి, ఎక్కడికైనా కానీ ఈజీగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు. దీని కాస్ట్ ఎంత తెలుసా? ఫోర్ నైంటీ, టెన్ రూపీస్ తక్కువ, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి. సేమ్ ఇదే sari, I mean Dola silk sari, ఇదే ప్యాటర్న్, కలర్ డిఫరెన్స్ మా వదింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ ప్యాటర్న్ కానించి క్లాత్ కానించి మొత్తం కూడా same, colour difference, colour combination బాగుంది. దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, సారీ దీనికి కూడా పళ్ళు ఇలా వచ్చింది సింపుల్గా. నా బ్లౌజ్ ఎలా ఉంటుందో మా వదిన బ్లౌజ్ కూడా ఎలా అంటే సేమ్ శారీస్ ఉన్నప్పుడు సేమ్ బ్లౌజ్ స్టిచ్చింగ్స్ ఉంటాయి. సో దాని గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు, సింపుల్గా. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. నావి ఆల్రెడీ టూ వాషెస్ అయ్యాయి కాబట్టి దాన్ని ఐరన్ చేయలేదు. మా వదిన ఒకసారి కట్టుకున్నట్టుంది, అందుకే చాలా అంటే చాలా పద్ధతిగా ఉంది శారీ. మమ్మీ శారీస్ చూపిస్తా. మమ్మీ ఆన్లైన్లో పెట్టుకునేది. మమ్మీ మొత్తం కూడా కాటన్ స్లబ్ పెట్టేస్తుంటుంది, కాటన్ మిక్స్. ఇది ఒకటి మొత్తం కాటన్ మిక్స్, ప్యూర్ కాటన్ కాదు, ప్యూర్ సిల్క్ కాదు, కాటన్ స్లబ్ అంటారు. మెటీరియల్స్లోనే చూపించేస్తుంది. సో ఇదనమాట. దీనికి కూడా టాసల్స్ వచ్చాయి, ఇలా కుచ్చుళ్ళు అయితే వచ్చాయి, వాళ్ళే వేసి ఇచ్చేసారు. మమ్మీ దేనికి కూడా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోదు, ఎందుకంటే మమ్మీ ఆల్టర్నేటివ్గా తీసుకునేస్తుంది అనమాట. తనకు నచ్చిన బ్లౌజ్ వేసేసుకుంటుంది కంఫర్టబుల్గా ఉండడానికి. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ కదా, ఇంకోటి వచ్చి సేమ్ ప్యాటర్న్ బ్లాక్ ఎల్లో. ఇది ఆల్రెడీ మనం కట్టేసుకున్నాం లేండి, మనకి ఏదైనా చీర దొరికితే కట్టుకొని ఉండడం. సో ఇది ఇది భలే ఉంది కదా కలర్ కాంబినేషను. బ్లాక్లో ఏది వచ్చినా కానీ వైట్లో ఏది వచ్చినా కానీ భలే నచ్చేస్తుంది నాకు అదేంటో. దీనికి కూడా వచ్చేసే కుచ్చుళ్ళు. ఇవి రెండు కూడా కాంబో ఆఫర్. కాంబో ఆఫర్లో ఎంతకు వచ్చాయి గెస్ చేయండి. ఎందుకు గెస్ చేయడం, ఇవి రెండు కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయి. Three fifty around four hundred అంతే. ఒకసారి టూ హండ్రెడ్ పడింది అనుకోండి కాంబో ఆఫర్. ఒకటి ఇది హైలైట్ శారీ అండి బాబు, గ్రాండ్ లుక్ ఇచ్చే శారీ. ఇది కూడా మమ్మీదే. ఇలాంటి శారీ మమ్మీకి ఒకటి ఉండింది, ఏనుగుల చీర, మొత్తం కూడా ఏనుగులే. సరే, దీనికి కూడా కుచ్చిళ్ళు వచ్చాయి శారీలో. అండ్ ఇవి మోస్ట్లీ కూడా ఇది ఫోర్ హండ్రెడ్ అనుకుంటా, అంతకుమించి ఎక్కువ లేదు. ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీయో. ఇది క్లాత్ మర్చిపోయానండి, ఇది ఏం క్లాత్? రేయాన్ క్లాత్ లాగుంది, కాకపోతే నాకు అంతగా రేయాన్ అనిపించట్లేదు. సో కాకపోతే శారీ లుక్ సూపర్గా ఉంది. చూసారా ఎంత క్యూట్గా కనబడుతుందో కలర్ కాంబినేషన్. ఈసారి దీన్ని ఎత్తుకొని కట్టేసుకునేవాళ్ళు ఏదైనా ఫంక్షన్కి. మమ్మీ శారీస్ తీస్తే ఇదే బాధ. ఏదైనా నేను కట్ట ఏదైనా నేను కట్టని చీరగా నా కంట్లో కనపడిందంటే ఇంకంతే, దాన్ని కట్టుకునేంత వరకు మనసు ఒప్పుకోదు. ఇప్పుడు మా వదినవి రెండు సాఫ్ట్ సిల్క్ శారీస్ అయితే ఇవి రెండు కూడా వదినవే పెట్టుకునింది. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఇది చూసారా, ఒకటి వచ్చి డబల్ కలర్ అనమాట, ఇంకోటి వచ్చి ఫ్లోరల్ ప్రింట్. రెండు కూడా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ లోపలే. ఇది వచ్చి కాంబో ఆఫర్ వచ్చింది. దీంతో పాటు ఇంకొక శారీ వచ్చింది, అది లేదు, టైలర్ దగ్గర ఉంది, అది ఇంతవరకు కుట్టివ్వలేదు. ఇదైతే ఇప్పటికీ అయిపోయి ఉంటుంది, ఒక ఫోర్ ఫైవ్ వాషెస్ దాకా అయిపోయి ఉంటుంది. చీర చెక్కు చెదరకుండా ఉందన్నమాట. ఇది వచ్చి క్రేప్ మెటీరియల్, సూపర్గా ఉంది. ఈ మాత డబల్ కలర్ శారీస్ అయితే భలే ఉంటాయి కదా కట్టుకునే దానికి, అందులో సాఫ్ట్గా ఉంటాయి. వీటికి కొంచెం వర్క్ ఉన్న బ్లౌజెస్ కానీ యాడ్ చేసామనుకోండి హైలైట్గా ఉంటుంది. ఏదైనా టెంపుల్స్కి వెళ్ళడానికి సూపర్గా ఉంటుంది అనమాట. అండ్ డైలీ వేర్ శారీ ఇది. నాకు తెలిసి ఇది ఇంతవరకు వాష్ అవ్వలేదు అనుకుంటా, కట్టుకోలేదు. అవును కట్టుకోలేదు, ఎందుకంటే బ్లౌజ్ ఇక్కడే ఉంది, చించలేదు. కానీ సాఫ్ట్ మెటీరియల్ చూసారా, చాలా జార్జెట్ ఇది, సాఫ్ట్ మెటీరియల్ అంటున్నా, జార్జెట్ మెటీరియల్ చాలా క్యూట్ ఉంది కదా. This is the blouse piece. And sari మొత్తానికి కూడా ఇలా చిన్న చింత చిన్న చిన్ని లేస్ వచ్చింది, చింతలు అంటున్నా. మాటలు తడబడ్డంలో నాకు మించిన వాళ్ళెవరు ఉండరేమో. సో ఇది ఇది కూడా టూ హండ్రెడ్ అరౌండ్ టూ హండ్రెడే ఇదండి. గబగబా చూపించాలి, వీడియో లెంత్ ఎక్కువ అవ్వకూడదని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసాను. ఇవన్నీ కూడా అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ లోపలే ఉన్నాయి శారీస్. సిక్స్ హండ్రెడ్ అని కానీ ఒకటి కూడా సిక్స్ హండ్రెడ్ లేదు, అన్నీ కూడా ఫైవ్ హండ్రెడే. ఎక్కువ శారీ కాస్ట్ కూడా, ఈ శారీ కాస్ట్ కూడా ఫోర్ నైంటీయే, టెన్ రూపీస్ తక్కువ ఫైవ్ హండ్రెడ్ లోపల నుంచి. సో మీకు ఎవరికన్నా కనుక ఈ కలెక్షన్లో మీరు ఏదైనా విష్ లిస్ట్లో పెట్టుకొని వస్తుందా బాగా వస్తుందా బాగా రాదా అనుకున్న వాళ్ళకి నా రివ్యూ ఇదనమాట. వెళ్ళి ధైర్యంగా మీషోలో షాపింగ్ చేసేసేయండి, ఓకేనా? ఇలాంటి రివ్యూస్ ఏమైనా కావాలంటే డ్రెస్సెస్లో కూడా కమెంట్ చేసేసేయండి. ఈసారి తీసుకునేటివన్నీ కూడా ఇంకో హాల్ చేసేస్తాను. ఇంకా ఉన్నారండి, చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవ్వకూడదు కాబట్టి మధ్యలో కట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం ఏం చేయాలో తెలుసు కదా. Stay tuned our channel. Let's talk about something. Bye bye.